ఈరోజు ఖమ్మం జిల్లా లంబాడ అడ్వకేట్ జేఏసీ తరఫున ప్రెస్ మీటు ఖమ్మం పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు జరగబోయే హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ మా లంబాడ ఐక్య లంబాడ విద్యార్థుల ఐక్య వేదిక ద్వారా చలో హైదరాబాద్ అనే కార్యక్రమానికి తీసుకోవడం జరిగింది ఆ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న మేధావులు ఉపాధ్యాయులు ఉద్యోగులు డాక్టర్లు న్యాయవాదులు రాజకీయ నాయకులు అందరూ కలిసి ఏకతాటిగా ఇందిరా పాక్ వద్ద లక్ష మంది జనాభాతో అక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది రేపు అందువలన ప్రతి ఇంటి నుండి ఒక వ్యక్తి చెలో హైదరాబాద్ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా లంబడ అడ్వికేట్ చేసి క్రమం కట్ మేము విజ్ఞప్తి చేస్తున్నాం मां प्रजा की थी, घरे घरे थी एक मन क्या चलो हैदराबाद हईदराबाद उस्मािया यूनर्सीटी विद्यार्थु कार्यक्रम में विजयवंत करती व्यक्तू तमें विजयंतर तो आज राष्ट्र प्रभुत् कब राजय पार्टी सभा कोई अगर जातीय सभा स्वच्छता से आव ఈ సభను విజయవంతం త్వరలో హుసాఖాతైనా గవర్నమెంట్ అయినా షాక్ లాగా కాబట్టి తమిసే అవకాశం వారి విజ్ఞప్తి కోరేశాను ఇంకోటి మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం సార్ ఇక్కడ ఆగస్టు మూడో తారీఖు మేము ఫస్ట్ ప్రెస్ మీట్ తెలంగాణలో ఇక్కడనే ఖమ్మంలో పెట్టాం ఆ రోజే చెప్పాం రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఫుడ్ పెట్టకపోతే పెట్టబోతున్నారు రేవంత్ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం ఉప్పినలో ఎక్కువగా తయారవుతుంది ఈ ప్రజా చేతుల ఉద్యమం వెళ్ళిపోద్ది దీన్ని మీరు మీ మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తెల్ల వెంకట్రావుపై చర్యలన్నీ తీసుకోండి లేకుంటే పిటిషన్ విద్యగా చెప్పింది చెప్పింది చెప్పి చెప్పేసి ఆలోచన మేము చెప్పినాం కానీ దాని మీద ఎలాంటి రెస్పాన్స్ లేకుండా చూపు చూస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు చిన్న చూపు చూస్తుండ్రు కానీ ఓట్లేమో మాయి సీట్లేమో రెండు లే ఇదే నా చేసేది ఒక జాతి మీద ఇంత ఘోరాది ఘోరమైనటువంటి ఆరోపణ జరుపుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై ఎందుకు స్పందించడం లేదు స్పందించకుండా చిన్న చూపు చూస్తున్నాం దీనికి మేము మా జాతి తరపున యావత్ తెలంగాణ ప్రజలు అన్ని గ్రామాల్లో అన్ని మండలాల్లో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జరిగిన ఏకమై సభలు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది ఈ మధ్యన ఈ నెలలోనే మనకు తెలుసు కొత్తగూడెంలో భారీ ర్యాలీ ద్వారా ఇంటెలిజెన్స్ అధికారుల అంచనాలు తలబిందులు విధంగా వేలాది మంది ద్వారా అక్కడ సభ అయింది సక్సెస్ అయింది అక్కడ జరిగిన సభని పత్రికా సోదరులు అన్ని పేపర్లో అన్ని మీడియాలో ఈ సమాజానికి చూపెట్టడం జరిగింది మీకు ప్రత్యేక ధన్యవాదాలు అట్లాగే రేపు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు చెలో మోహర్ కార్యక్రమం కూడా ఉంది అక్కడ కూడా ఫుల్ సక్సెస్ అవుతుంది దాని తర్వాత అక్టోబర్ నెలలో ఖమ్మంలో కూడా భారీ ర్యాలీ ద్వారా ఒక కార్యక్రమం అన్ని కుల సంఘాలు నిర్వహించడానికి ప్లాన్లు సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి అవి కూడా త్వరలో డేటు మేము ప్రకటిస్తాం సమూహిత తరఫున కానీ రేపు జరగబోయే సమావేశానికి ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి జమ్మాడి ప్రజలందరూ ఉద్యోగస్తులు మీరందరూ విలువ పెట్టుకొని అఫీషియల్గా మీరు రండి మీకు ఎక్కడ కూడా అవైద్య సంఘటన జరగదు ఒకవేళ జరిగితే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బషీర్ బాగ్ ఎట్లా జరిగిందో అట్లా రేపు జరిగే ఆస్కారం ఉంటుంది ఇందిరా పార్కు ఎటు చూసినా జన సముద్రం లంబాడ మనుషులే కనబడతారు అక్కడ మా జాతి సమాజంగా కనబడుతుంది రోజు నిన్న జరిగినటువంటి సమావేశంలో మా రాష్ట్ర గిరిజన సంఘం పెద్ద నాయకుడు లంబాడీ సంఘం పెద్ద నాయకుడు గిటి నాయ గారు పిలిపిచ్చారు ఆయన పిలుపు ద్వారా రాజకీయాల అతీతంగా అందరూ భాగస్వాములు అవుతారని మేము ఆశిస్తున్నాం దీనికి మా నాయకుడు నీలన్న గారు మాట్లాడతారు రేపు పంతొమ్మిదో తారీఖు రేపు పంతొమ్మిదో తారీఖు జరగబోయే లంబాడి సభకు మేధావులు చదువుకున్న మేధావులు ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు ప్రతి తండా నుంచి ప్రతి పట్టణం నుంచి అందరూ ప్రతి ఇంటి నుంచి తరలిపోయి విజయవంతం చేయాలని చెప్పి నేను లంబాడి బిడ్డలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఇవాళ గత మూడు నెలల నుంచి ఈ రెండు తెగల మధ్య వైరం సృష్టించి దీన్ని కావాలని కావాలని రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఇవాళ చాలా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలో ఈ తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాలో జిల్లాలలో కావాలని ఎక్కడికక్కడ గొడవలు సృష్టించే ప్రయత్నము చేస్తూ ఉన్నారు ఆదివాసులను ఎగేసి వాళ్ళు అమాయక ప్రజలు ఇవాళ గిరిజనులు అమాయకంగా ఉన్నటువంటి గిరిజనులను కావాలని రాజకీయ నాయకులు వాళ్ళను ముందుకు తోసి వెనకాల నుంచి సుప్రీంకోర్టుకు పోయి ఇవాళ అనేక విధంగా ఇవాళ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు ఇవాళ రాజకీయ పార్టీలు ఇక్కడ పరిపాలన చేసిన రాజకీయ పార్టీలు ఏ విధంగా ఏ ఎటువంటి విషయంలో స్పందించకుండా చూ కూర్చొని చూస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు మీరు ఈ విషయాన్ని మీరు పట్టించుకొని పరిపాలన పరిపాలిస్తున్నటువంటి పార్టీలు పట్టించుకొని దీన్ని దీనికి ఒక నిర్ణయం తీసుకొని దీన్ని అంతిమంగా దీని మీద ఒక చర్చ జరిపి ఈ పిటిషన్ ఏదైతే వేసారో ఆ సుప్రీంకోర్టు వేసిన పిటిషన్ని వాపస్ తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రేపు జరిగేటువంటిది ఈ ఇందిరాబాద్ చొరవ హైదరాబాద్ కార్యక్రమంలో అందరూ లంబడి బిడ్డలు పాల్గొనాలని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ వేడుకుంటున్నాం థ్యాంక్ యూ